Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిపోయినటువంటి సంఘటన అందరికీ తెలిసిందే. సరే, దానికి సంబంధించి అప్పట్లో అనేక ఊహాగానాలు, కుట్రకోణం ఏమైనా ఉందా అన్నటువంటి అనుమానాలు ఇవన్నీ కూడా అయ్యాయి. అయితే డీజీసీఏ వాళ్ళు కావచ్చు, అలాగే పౌర విమానయాన శాఖ దానికి సంబంధించినటువంటి దర్యాప్తు చేపట్టి పూర్తి స్థాయిలో దర్యాప్తుని కొనసాగిస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది. ఎయిర్ క్రాఫ్ట్ అక్కడ లాస్ట్లో వాళ్ళ వాయిస్ మనం గతంలోనే విన్నాం. మేడే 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 అంటూ పైలట్ అరవడం, అది ఏటీసీకి చేరే లోపులోనే, చేరి వాళ్ళు రిప్లై ఇచ్చే లోపులోనే విమానం కుప్పకూలిపోయి అందులో ఉన్న అందరూ కూడా ఎక్సెప్ట్ ఒక్క మనిషి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మరణించడం అనేది అందరికీ తెలిసిందే. అత్యంత ఘోరమైనటువంటి ఒక విమాన ప్రమాదాన్ని మనం అక్కడ చూడడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం చాలా కీలకమైనటువంటి ఒక విషయం వెలుగులోకి వచ్చింది. దాని మీద కూడా ఎక్స్పర్ట్స్ చెప్పేది ఏంటంటే దీని మీద ఇంకా చర్చ జరగాలి, డెఫినెట్గా దానికి సంబంధించినటువంటి అంశాలు ఇంకా పూర్తి స్థాయిలో బయటికి రావాలన్నట్టున్నారు. ప్రాథమికంగా వస్తున్నటువంటి సమాచారం ప్రకారం టేక్ ఆఫ్ అయినటువంటి కొన్ని సెకండ్లలోనే ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు ఆగిపోయాయి. వెంటనే అప్రమత్తమైనటువంటి పైలట్ వాటిని ఎందుకు ఆఫ్ చేసావు అంటూ ఇంకొక పైలట్ని ప్రశ్నించారు. దీనికి తాను ఆఫ్ చేయలేదు అంటూ అతను సమాధానం ఇవ్వడం, కాక్పిట్లో పైలట్లు మాట్లాడుకున్న చివరి మాటలు ఇవే అన్నారు. అలాగే పైలట్ల నుంచి తర్వాత మేడే కాల్ వచ్చింది అంటూ ఈ ప్రమాదంపై దర్యాప్తు జరిపినటువంటి aircraft accident investing bureau AAIB వాళ్ళు పేర్కొన్నారు. దీనికి సంబంధించి ప్రాథమిక నివేదికను విడుదల చేశారు. అంటే లాస్ట్లో మనం అనుకున్నాం అప్పట్లోనే ఇంజిన్స్ ఎందుకు ఆగిపోయాయంటే ఈ బ్లాకేజ్ వల్ల ఫ్యూయల్ పంపింగ్ అనేది అక్కడ ఏమైనా నిలిచిపోయిందా అంటే అది మనకు ఆ రోజు ఉన్నటువంటి అనుమానం. బట్ ఈ రోజు వీళ్ళు AAIB వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే స్విచ్లు ఆగిపోయాయి, నువ్వు ఆఫ్ చేసావా అంటే లేదు నేను ఆఫ్ చేయలేదు అనేటువంటిది పైలట్ చెప్పాడు. ఏ పైలట్ చెప్పాడు? సీనియర్ పైలటా లేదు పక్కన ఉన్నటువంటి కో పైలటా? ఎవరు చెప్పారు? ఆ డీటెయిల్స్ వాళ్ళు బయటికి పెట్టలేదు. ఆ తర్వాత ఈ మేడే కాల్కి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ స్పందించినప్పటికీ పైలట్ల నుంచి ఎటువంటి స్పందన అనేది రాలేదు. ఈలోపే విమానం కూలిపోయింది అనేది వాళ్ళు ఇచ్చినటువంటి ఈ టోటల్ నివేదిక యొక్క సారాంశం. సో ఫ్యూయల్ అనేది ఆ ఇంజిన్కి ఫ్యూయల్ సప్లై అనేది ఆగిపోయింది. దానికి సంబంధించి చాలా క్లియర్గా చెప్పడం అనేది కూడా జరిగింది. ఏంటంటే మ్యాక్సిమం స్పీడ్ టేక్ ఆఫ్ తీసుకున్న తర్వాత ఫ్లై అవ్వడానికి మ్యాక్సిమం స్పీడ్ 180 knots ఏదైతే ఉంటుందో అది తీసుకుంది. తీసుకున్న తర్వాత ఆన్ ఆ పర్టికులర్ సెకండ్లోనే ఇమీడియట్గా ఇంజిన్కి ఫ్యూయల్ని సప్లై చేసేటువంటి స్విచెస్ ఏవైతే ఉన్నాయో ఆ స్విచెస్ ఆగిపోయాయి. దాంతో పైలట్ అడిగినటువంటిది నువ్వు ఆఫ్ చేసావా అని, లేదు నేను ఆఫ్ చేయలేదు. సో ఇక్కడ కూడా ఈ ఒక్క పర్టికులర్ దాంతో కూడా ఇద్దరిలో ఎవరు కాన్స్పిరేటర్, లేదు తెలిసి తెలియకుండా జరిగిందా, ఒక పొరపాటు వల్ల జరిగిందా, కానీ పొరపాటు మూల్యం అనేది ఎంత భారీది అనేది ఎయిర్ ఇండియాకి తెలుస్తుంది. సో ఇక్కడ ఆ ఇద్దరిలో ఒకరిది పొరపాటు అయినా అయి ఉండాలి, లేదు కుట్ర అయినా అయి ఉండాలి అనేది చాలామంది ఇప్పటికీ డిస్కస్ చేసుకుంటున్నటువంటి అంశం. సో ఆ ఇద్దరు పైలట్ల ఆపరేషన్లోనే ఇది అయ్యింది అనేది. అలాగే టర్బులెన్స్ కానీ, లేదంటే చాలామంది అప్పట్లో వెంటనే వార్తలు చెట్టుని ఢీకొట్టి కూలిపోయింది, ఇంకోటి అయింది, ఏమీ లేదు. చాలా సింపుల్గా సింపుల్ అండి, మన బండిలో పెట్రోల్ రిజర్వ్లో ఉంటుంది అనుకుందాం, లేదు ఫుల్ ట్యాంకే ఉందనుకుందాం. ఆ పైప్లో వాల్వ్లో పైప్ ఫ్యూల్ ఇంజిన్కి వెళ్ళే దగ్గర ఏదైనా బ్లాక్ ఉండి వెళ్ళట్లేదు అనుకోండి, మీరు కిక్ కొట్టండి, ఏం చేయండి, బండి ముందుకు కదలదు, ఇంజిన్కి సప్లై లేదు కదా. సో ఇక్కడ కూడా సేమ్ అదే బేసిక్ ప్రిన్సిపల్, ఇంజిన్కి సప్లై లేదు. ఆ సప్లై లేకపోవడంతో ఇమ్మీడియట్గా రెండు ఇంజిన్లు ఆగిపోయాయి. ఆగిపోయి ఒక్కసారిగా కుప్ప కూలింది. బట్ ఈ కూలడం వెనక, ఆ స్విచ్లు ఆగిపోయాయి అంటే నేను ఆపలేదు అన్నదాని వెనక అక్కడున్నటువంటి కాన్స్పిరసీ ఏంటి అనేది ఆ కాక్పిట్లో మరి ఆ బ్లాక్ బాక్స్ టోటల్ రికార్డింగ్ అంతా కూడా తీసుకున్న తర్వాత దాంట్లో ఇంకా ఎటువంటి డీటెయిల్స్ ఉన్నాయి, ఇవే ఆఖరి మాటలు అంటే దానికంటే ముందేం మాట్లాడుకున్నారు అనేది ఇక డీజీసీఏ వాళ్ళు అలాగే ఈ ఇన్వెస్టింగ్ బ్యూరో వాళ్ళు కూడా ముందు ముందు బయట పెట్టాల్సినటువంటి అంశం. సో ఇది ప్రస్తుతం అందుతున్నటువంటి ఒక కీలక సమాచారం. మరి దీనికి సంబంధించి ఫర్దర్గా ఇంకెటువంటి అప్డేట్స్ ఉంటాయి అనేది వేచి చూద్దాం. అలాగే విమానాలకు సంబంధించి ముఖ్యంగా ఈ ఎయిర్ ఇండియా వాళ్ళు వాడుతున్నటువంటి వీటికి సంబంధించి ఎయిర్ బస్సులు కానీ మిగతావి కానీ భద్రతా ప్రమాణాలు ఎలా ఉన్నాయి ఏంటి, వీటన్నిటి మీద కూడా చర్చ జరుగుతుంది. ఫర్దర్గా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎలా నియంత్రించాలి అనే దాని మీద కూడా కసరత్తు చేస్తున్నారనేది తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి for more updates the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.